Mahabubabad district Kesamudram మండలం కల్వల మోడల్ స్కూల్ పాఠశాలలో అడ్వాన్స్గా సంక్రాంతి సంబరాలను ఇక్కడ పాఠశాల సిబ్బంది ఏర్పాటు చేసిన. ఒకసారి పాఠశాల ప్రిన్సిపాల్తో మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి.
సాంప్రదాయాల్ని, ఆచార సాంప్రదాయాల్ని అన్నింటినీ కూడా విద్యార్థులకి తెలియజెప్పి అందులో కూడా అందరూ ఉల్లాసంగా ఉత్సాహంగా పండగ ఆనందంగా గడపాలని మా టీచర్స్ అండ్ మేము గత 2 రోజులుగా ఒక ప్రణాళిక ప్రకారం ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాము. ఇదే కాదు, సెమీ క్రిస్మస్ అండ్ రంజాను అన్నీ కూడా ప్రతిదీ కూడా ప్రతి పండగ యొక్క విశిష్టతని తెలియజెప్తూ, అలాగే చదువులో కూడా ముందంజలో ఉంటూ మొన్న కూడా సీఎం కప్లో కూడా గేమ్స్లో కూడా మేము ప్రగతిని సాధించడం జరిగింది. అన్ని రకాలుగా పిల్లవాడు విద్యార్థి అభివృద్ధి చెందాలి అన్ని కోణాల్లో. ఒక కేవలం చదువే కాదు, చదువుతో పాటు అన్ని విషయాల్లో కూడా ఆల్రౌండ్ ప్రతిభ చూపించాలి. ఇదే మా కోరిక. అలాగే పండగ రోజు అందరూ కూడా సంక్రాంతి అందరూ సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా మా మోడల్ స్కూల్ కల్వల మోడల్ స్కూల్ తరఫున, మా టీచర్స్ తరఫున ప్రతి విద్యార్థిని కూడా కోరుకుంటున్నాం.
అడ్వాన్స్ సంక్రాంతి సంబరాలలో అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ గారు ఉన్నారు. ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. మేడం, ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది సార్. కల్వల పాఠశాలలో మన మోడల్ స్కూల్లో ముందుగా సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా జరిగినట్టు కనపడుతుంది. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. గంగిరెద్దులు, భోగి మంటలు, రంగవల్లులు, గొబ్బెమ్మలు ఇవన్నీ మన సంస్కృతి సాంప్రదాయాలను బాగా కనిపిస్తున్నది. ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ జడ్జిమెంట్గా నన్ను పిలిచినందుకు కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you.
మేము మా ఆదర్శ పాఠశాలలో అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు జరిపించాము. విద్యార్థులకు పూర్తిగా దాని మీద అవగాహన లేకుంటుండే ఈ కార్యక్రమాన్ని తిలకించి లైవ్లో సంక్రాంతి పండుగ అంటే ఈ విధంగా ఉంటుంది. భోగి మంటలు, గంగిరెద్దులతో పాటు రంగురంగులైనటువంటి ముగ్గులను పిల్లల ద్వారా ప్రదర్శించి చక్కటి సంక్రాంతి పండుగ ఇక్కడే వాళ్ళ ఇళ్లలో కాకుండా మా పాఠశాలలోనే నిర్వహించినట్టుగా విద్యార్థులు భావిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మేము ఎంతో సంతోషిస్తున్నాము. మకర రాశిలోకి ప్రవేశించింది కాబట్టి ఈ సంక్రాంతిని సంబరాలతో మేము జరుపుకుంటున్నాం.
ఎంజాయ్ చేసినటువంటి అంటే తన సంతోషాన్ని వ్యక్తం చేయడానికి మరో ఉపాధ్యాయుడు ఉన్నారు. ఒకసారి అడుగుదాం. చాలా ఎలా ఉంది సార్?
చాలా ఆనందంగా ఉందండి. ఈ సెలబ్రేషన్స్ మనకి సంక్రాంతి అనేది కూడా ముఖ్యమే. మన తెలంగాణ సంస్కృతిలో సంక్రాంతి అనేది వ్యవసాయదారుల పండగ అంటారు. సో ఇది మన విలేజ్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి మన పిల్లలందరూ కూడా వ్యవసాయ ఆధారంగా వ్యవసాయం మీద జరుపుకునే ఈ పండగ గురించి అవగాహన పొందాలని మన ప్రిన్సిపల్ గారు చొరవ తీసుకొని ఏర్పాట్లు చేయించారు. సో ఇదంతా చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే రోజు చదువు, ఎగ్జామ్స్, వీటిలో బిజీగా ఉండే పిల్లలు ఈరోజు కొంత రిలీఫ్ పొందే అవకాశం ఉంది. కాబట్టి ఇది చాలా హ్యాపీగా ఉంది మాకు ఈరోజు.
ప్రధానమైనటువంటి ఘట్టం, ముఖ్యమైనది హరిదాస్. హరిదాసు ఉంటేనే సంక్రాంతి సంబరాలకు అది ఒక ప్రాముఖ్యత అనేది మన చరిత్ర చెప్తుంది. అందులో ఇక్కడ హరిదాసు వేషం వేసిండు, ఎలా ఉంది ఒకసారి అడుగుదాం. చిన్న ఎలా ఉంది హరిదాస్?
మాకు చాలా ఆనందంగా ఉంది హరిదాస్ వేషం వేసినందుకు. మేము మధ్యాహ్నం హరిదాస్ వేషం వేసినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా ఎంజాయ్తో ఉన్నాం. మా సారు వాళ్ళు ఈరోజు సంక్రాంతిని చాలా బాగా జరిపారు. పోయిన సారు వాళ్ళు కూడా ఇంత బాగా జరపలేదు. మా సారు వాళ్ళు భోగి మంట వేసి గంగిరెద్దుల్ని పిలిచి ఆడిపించి చాలా బాగా చేశారు. ఇలాంటి మరెన్నో చేయాలని.
చెప్పు నాన్న, నువ్వెలా, నీకు ఎలా అనిపిస్తుంది?
హరిదాస్ వేషం వేసినందుకు నాకు ఎంతో ఉత్సాహంగా ఉంది. అన్నం తిన్నాక తెలుసుకున్నాను. అప్పటి నుంచి నాలో నిజమైన హరిదాసును చూసినట్టు.
సంబరాలలో భాగంగా బాలికలు ముగ్గులు, రంగురంగుల ముగ్గులు వేసి వివిధ రూపాలలో ముగ్గులను ఏర్పాటు చేసి పిల్లలు ఈ పండగ ఎట్లా సంతోషించాలో ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఎట్లా ఉంది?
ఈరోజు మా పాఠశాలలో చాలా సంతోషంగా అంగరంగ వైభవంగా సంక్రాంతి పండుగ చేసినాం. సంక్రాంతి ఇంకా ముందున్నప్పుడు మాకు ఇవాళనే సంక్రాంతి అని అనిపించింది. ఇంకా ప్రిన్సిపాల్ సార్ ఏమో ఇంకా చాలానే చేస్తుండు మా కోసం సార్. వచ్చిన 4 నెలలే అవుతుంది కానీ చాలా కష్టపడుతుంది మా కోసం సార్. ఇంకా చాలా ఇంకా ఎన్నో పండుగలు చేయాలి మా ముందు అని చేస్తున్నాం.
ఇప్పుడు ఇవాళ నువ్వు వేసిన ముగ్గు మీ ఇంటికాడ లే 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 అని లేపుతా ఉంటారు. వీడికి వచ్చిందా? నువ్వు ఎంత ఉత్సాహంతో వేసినావు అది?
బాగా ఎంజాయ్తో వేసిన. నేను ఎగ్జామ్ రాసి వచ్చి మళ్ళీ వేసిన అందరితో పాటు. చాలా ఆనందంతో ఉంది. ఇలాంటి పండుగలు ఇంకెన్నో మరి చేసుకోవాలి మా స్కూల్లో, ఇంకెన్నో పిల్లలు చేసుకోవాలి మాతో పాటు ఉన్న వాళ్ళు. ఇంకా అంటే మర్చిపోలేని అన్నీ చేసుకోవాలి మా స్కూల్లో. ఇంకా చాలా చాలా చేసుకోవాలి. మా స్కూల్ పోయిన సార్లు కూడా చేయలే కానీ ఈ సార్లు ఉన్న సార్లు అయితే చేస్తున్నారు. మా కోసం ఎంతో కష్టపడుతున్నారు సార్. Thank you.